నమస్కారాలండి అండి ఈరోజు నెల్లూరులో యాభై నాలుగు డివిజన్స్ ఉన్నాయి అంటే అర్బన్ కావచ్చు రూరల్ కావచ్చు వీటిలో ఉండే పార్కులన్నీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక పార్కులు డెవలప్ చేయడం పార్క్ అంటే గతంలో కేవలం కొంత గ్రీన్ డెవలప్ చేసి ఆ మిగతా ఏరియా కూర్చోడానికి అక్కడక్కడ బెంచ్ రేటు అనే కాన్సెప్ట్ ఎందుకంటే నా దగ్గర చిన్నప్పటి నుంచి ఒకే ఒక పార్కు నెల్లూరులో ఉండింది అదే మన గాంధీ సెంటర్ దగ్గర ఉండే పార్క్ దాని పేరు స్వతంత్ర పార్క్ ఒకే ఒక పార్క్ మీరు చిన్నప్పుడు అరునాథపురం నుంచి ఆడిపోయే ఒక పార్కు ఆడుకోవటానికి అదొక్క పార్కే తర్వాత చిల్డ్రన్స్ పార్క్ వచ్చింది అయితే పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మినిస్టర్ అయిన తర్వాత ఫస్ట్ పార్క్ ప్రతి లేఅవుట్లో ప్రతి పెద్ద లేఅవుట్లో పార్క్ కొంత స్థలం వదలాలి గ్రీన్ అండ్ బ్లూకి ఒక టెన్ పర్సెంట్ ఏరియా వదలాలి అవి ఎక్కడెక్కడా మొత్తం ఐడెంటిఫై చేయమని ఆ రోజు అధికారులు చెప్పడం దాదాపు వంద పైనన్నాయంటే అన్నిటిని శాంక్షన్ ఇచ్చాం దాదాపు మెజారిటీ చేశారు ప్రతి దగ్గర జిమ్ ఎక్విప్మెంట్ ప్లే ఎక్విప్మెంట్ పెట్టమన్నారు ఒక ఏజ్ పిల్లల దాకా ప్లే ఎక్విప్మెంట్ ఆడుతుంటారు ఒక ఏజ్ దాటిన వాళ్ళు పెద్దవాళ్ళు జిమ్ ఎక్విప్మెంట్ కావాలని కోరుకుంటారు అలాంటిది ఓపెన్ జిమ్ ఓపెన్ ప్లే ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది అయితే గత ప్రభుత్వం నిర్విరామం వల్ల మెయింటెనెన్స్ కూడా లేకుండా అన్నీ స్ట్రక్ అయిపోయినాయి ఆ బేరింగ్స్ కూడా పోయినాయి కనీసం బేరింగ్స్ మార్చుకోవాలంటే కొన్ని ఉపయోగపడాయి కొన్ని దగ్గర తీగ చుట్టేశారు అవి కదలకుండా అంటే వాడకుండా అయితే మళ్ళీ నేను మంత్రి కాగానే రాష్ట్ర ఖజానా పరిస్థితి అందరికీ తెలిసిందే ఖాళీ అయిపోయిన ఖజానా అయితే ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారోహణ అనుమతితో ఈరోజు ఆర్థిక వ్యవస్థను జాగ్రత్తగా ముందుకు తీసుకొస్తున్నారు ఈ పద్దెనిమిది నిధులతో ఉన్న అన్ని పార్కుల్ని మనం రినోవేట్ చేయమని ఆదేశించాను కొత్త ఏమైనా ఉంటే టేకప్ అని దాని టేకప్ చేశారు మున్సిపల్ కమిషన్ గారితోనూ ప్రజాప్రతివ అధికారులతో యాక్చువల్గా ఇప్పటికీ ఒక ఐదు పార్ట్లు విజిట్ చేశాను మార్నింగ్ పైకి రమ్మన్నాను ఎందుకంటే సమ్మ వస్తుంది కాబట్టి ఇప్పుడు మళ్ళా ఇబ్బంది పడకూడదు ఉద్దేశంతో అధికారులు కావచ్చు ప్రజాపతి కావచ్చు ఐదు గంటల నుంచే తిరుగుతాను చెప్పాను ఇప్పటికే యాక్చువల్గా ఐదు పార్ట్లు విజిట్ చేస్తాను ఐదు పార్ట్లు వర్క్ బాగా చేస్తున్నారు వీళ్ళందరూ చెప్పడం కూడా ఫస్ట్ వీక్ ఎండింగ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్ అంటే రాబోయే ఏడవ తేదీ రా పూర్తి చేస్తా ఉన్నారు ఆ విధంగా దాదాపు అన్ని పార్కులు ఎక్స్ చేశారు వాటిలో లైట్లు కూడా ఇవ్వడాను వర్షాలు వస్తే రోడ్డు కంటే కొన్ని దగ్గర పార్కులు డౌన్లో ఉన్నాయి వాటి అన్నిటి కూడా వర్షం వచ్చినా ఇబ్బంది పడకుండా నీళ్లు నిలవకుండా ఉండేందుకు పార్క్ హైట్ను కూడా ఏ హైట్ పెట్టాలో హైట్ పెట్టమని అధికారులకు ఆదేశించాను వాళ్ళు కూడా ఆ విధంగా చేస్తున్నారు అంతేకాని సమ్మర్ వచ్చింది కాబట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక ఆరు ఏసీ బస్ షెల్టర్స్ పెట్టాం అవి లాక్ చేసేసి షట్టర్లు వేశారు ఇవాళ వాటి మళ్ళీ మళ్ళా రినోవేట్ చేసేటట్టుగా వాటి ఏసీలన్నీ పీకేశారంట ఏసీ బస్ షల్టర్స్ పెట్టించాం చిన్న పిల్లలు వృద్ధులు ఉంటే ఎండాకాలం ఇబ్బంది పడకూడదని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేస్తే గత ఐదు సంవత్సరాలు అటు మూసేసారు తాళాలు వేసారు వాటిని